తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాల కోసం టీటీడీ సర్వం సిద్ధం చేస్తుంది. అయితే ఏర్పాట్లను అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వయంగా పరిశీలించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లలో అన్ని పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. భక్తుల నుంచి అందిన ఫీడ్బ్యాక్ మేరకు అదనపు టాయిలెట్లను నిర్మిస్తున్నామని, డిసెంబర్ 30 నాటికి 3 బ్లాకులు అందుబాటులోకి వస్తాయని వెల్లడించారు.
వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఉత్తర ద్వార దర్శనం పురస్కరించుకొని ఇప్పటికే చాలా వరకు పనులు పూర్తి అయిపోయాయి. ఇప్పుడు మీరు చూస్తే అవుటర్ క్యూ లైన్స్ లో కొన్ని చాలా వరకు 3 బ్లాకులు టాయిలెట్స్ కూడా ఆల్మోస్ట్ గెట్టింగ్ రెడీ. భక్తుల యొక్క ప్రయోజనాలని వాళ్ళ ఫీడ్బ్యాక్ ను దృష్టిలో పెట్టుకొని మనం చాలా వరకు చేంజెస్ ని ఈ క్యూ లైన్ లో తీసుకురావడం జరిగింది. క్యూ లైన్స్ లో కూర్చోటానికి అవకాశాలు ఉన్నాయి. క్యూ లైన్ లోపల మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంది. అలానే ఇప్పుడు క్యూ లైన్స్ కి అనుసంధానంగా కొన్ని టాయిలెట్స్ తక్కువగా ఉన్నాయని చాలాసార్లు గ్రీవెన్సెస్ వస్తే దాన్ని బేస్ చేసి కొత్తగా మరొక 4 బ్లాకులు కూడా బిల్డ్ చేయడం జరిగింది. దాంట్లో 3 బ్లాకులు ఆల్మోస్ట్ రేపు 30th లోపల దాన్ని యూటిలైజేషన్లోకి వస్తాయి. సో దాంతోపాటు మనకి ఫుడ్ సర్వ్ చేయడానికి ఇక్కడ కౌంటర్స్ కూడా 63 గేట్ దాకా కౌంటర్స్ ఉన్నాయి. ఈ కౌంటర్స్ కూడా ప్రొటెక్ట్ చేస్తూ మనం కొంతవరకు చలికాలం కాబట్టి అన్నప్రసాదాలు ఆరిపోకుండా ఉండే విధంగా, వేడిగా ఉండే విధంగా ఒక ప్రొటెక్షన్ కూడా తీసుకురావడం జరిగింది. అలానే ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ నిరంతరం ఇవ్వటం జరుగుతుంది. అలానే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఒకవేళ ఏమన్నా కార్యక్రమం లోపల రిచువల్స్ ఉన్నప్పుడు క్యూ లైన్ ఆగిపోయినప్పుడు వాళ్ళకి మొబైల్ కొన్ని drinking water like pumps లాగా వాటిని కూడా ఒక దాదాపు 10-15 దాకా తెప్పించడం.